మీ పేరు చెప్పారు అందులో అసలు మా అప్పుసారికి ఆయన నాకు చాలా ఇష్టం అందువల్ల నేను మంచిగా ఆయన చూసి ఇంకా దగ్గర కలిసి తేడాలో ఆయన ఆయన నాకు చాలా నచ్చింది అలాంటి వ్యక్తి పెట్టిని ఈ కర్ణాటకలో నాకు మొదటి చేయాల్సి ఈ సినిమాలో జరిగినందుకు నేను చాలా అనుకూలంగా అలాగే నా బ్యాక్టేషన్ బాస్టర్చిన అవకాశం అందరూ నాకు సపోర్ట్ చేయాలి ఇంతకుముందు కన్నడలోనే

ಹತ್ರ ಅರಿ ಮಾಡೋಕ್ಕೇಡ ಅಂತಲೇ